Hello C T V viewers,
Hi అండి,
welcome back to Uttarandhra Muchatlu.
మీ అందరి కోసం బోల్డ్ నవ్వులు తీసుకొచ్చా.
ఇక ఈ నవ్వుల్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి అండ్ ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయండి. మనం ఉత్తరాంధ్ర ముచ్చట్లలో
గంట బెల్లు నొక్కి అలా ఇందులో తేడాలే.
నొక్కపోతే మేమే వచ్చి నొక్కుతాం.
తప్పకుండా మీకు ఈ స్లాట్ ఎంతో కొంత వినోదాన్ని పంచుతోందని, మా ఏరియా మీద ఎంతో కొంత అవగాహన ఇస్తోందని, మనస్తత్వాల గురించి ఒక ఐడియా వస్తుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే అందరము అన్ని చోట్లకి తిరగలేము. కాకపోతే ఎప్పుడు కూడా టౌన్ పక్కకి వెళ్ళొద్దురా డింగరి అనే పాటే గుర్తుకొస్తూ ఉంటుంది నాకు. ఎందుకంటే ఉన్నంతలో సర్దుకుపోవటం, యాజ్ it ఈజ్గా యాక్సెప్ట్ చేయటం, అనవసరమైన విషయాల్ని పెంచకుండా ఉండటం, తర్వాత ఏదైనా తేడా వచ్చినా కుటుంబం అందరూ ఒక మాట మీద ఉండటం, ఇలాంటివి మాత్రం వాళ్ళల్లో చూసి నేర్చుకోవాల్సిందే. మనకైతే అది ఈగో ప్రాబ్లమ్స్ అడ్డు వచ్చి కొట్టుకు చస్తూ ఉంటాం.
అది కాకుండా లైఫ్లో ఎంత సీరియస్ ఇష్యూ అయినా అవనివ్వండి, వాళ్ళు మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే చాలా ప్రాక్టికల్గా ఉంటారు.
చాలా
మాటలకి అనుకోవడానికి ప్రాక్టికల్గా దాన్ని లైఫ్ లీడ్ చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
చాలా డిఫరెన్స్ ఉంటుంది.
కానీ వాళ్ళు చాలా చక్కగా ఉన్నదాన్ని యాక్సెప్ట్ చేసేసి, అది కూడా పీకి లాగి అలా లేకుండా ఉన్నది ఉన్నట్టు ఇంకా అక్కడికక్కడికి కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా
అంతే. ఏదైనా సరే కష్టమైతే ఓపెన్గా చెప్పేసుకుంటారు, కొట్టేసుకుంటారు.
అంతే.
ఆ మరుసటి రోజు ఏంటంటే మళ్ళీ ఓ నిర్ణయానికి వచ్చి పెద్దవాళ్ళు అందరూ వచ్చి దగ్గరకు వచ్చారనుకో, అక్కడ మాత్రం ఒకళ్ళనొకళ్ళు షీల్డ్ చేసుకుని వెళ్ళిపోతారు. మరి అక్కడ వెదవలు ఎవరండి?
మధ్యలో వాళ్ళు
అటువంటి సరదా ఇన్సిడెంట్ అండి. మొగుడు తాగొచ్చి తంతాడు, విపరీతంగా తంతూ ఉండేవాడు. మా ఇంటి వెనకాల ఒక బెస్త కాలనీ ఉంది. అందులో మా మా ఇంటి ప్రహరీ గోడని ఆనుకుని బెస్త కాలనీ ఉండేది. వాళ్ళు జనరల్గా బెస్త చేపలు తీసుకొచ్చి నిత్యాహారం వాళ్ళకి చేపలు, ఎండు చేపలు, ఇవి అవి ఏవో రకరకాలు ఉన్నాయి నాకు తెలీదు.
అదే కదా. అవును,
అవి తీసుకొచ్చి వాళ్ళు ఏవో చేస్తూ ఉండేవారు. మంచి స్మెల్ ఒకటి మనకి వస్తూ ఉండేది. మా అమ్మ యువతల పక్క నుంచి అరవటం, ఏమే లక్ష్మి ఇవాళ మొదలెట్టేసేవేంటి అని ఈవిడ, అమ్మగారు ఒక పది నిమిషాలు ముక్కు మూసుకోండి తర్వాత మామూలే అని ఆవిడ చెప్పటం, ఇలాంటివన్నీ వెరైటీగా ఉండేవండి. అటువంటి రోజుల్లో నేను చూసినటువంటి విశేషాలు ఎలా ఉండేవి అని అంటే, మనుషులు మా ఇంటి బ్యాక్ సైడ్ అంటే బ్యాక్ యార్డ్ని ఆనుకుని బెస్త కాలనీ, మా వీధిలో నాలుగేళ్ల తర్వాత లెఫ్ట్ సైడ్ ఆనుకుని బెస్త కాలనీ. మనకేంటి కొరత? అందుకని చాలా వరకు నేను ఇంత ఫ్రీగా చెప్పగలుగుతున్నాను ప్రతి ఒక్క విషయం కూడా.
అన్నీ ఎంజాయ్ చేసేవాళ్ళైతే ఇంకా పండగే పండగ రోజు.
పండగే. అందులోనూ ఒక ఆమెకి మన ఇంటి కాంపౌండ్ వాళ్ళని ఆనుకుని ఉండేది ఒక ఫ్యామిలీ, బెస్తల ఫ్యామిలీ. ఆమె పేరు లక్ష్మి. ఆమెకి ఆరుగురు పిల్లలు. అందులో ఇద్దరు పిల్లల్ని వేరే వాళ్ళ అమ్మగారింట్లో ఉంచేది. అమ్మగారి ఇల్లు అంటే ఎక్కడో కాదండి, ఎదురిల్లే ఉంచేది. ఆవిడ ఇంట్లో నలుగురు పిల్లలు ఉండేవారు. మన ఇంట్లో ఏదైనా తియ్యటి వాసన వచ్చిందంటే మా అమ్మ వెంటనే కాంపౌండ్ వాళ్ళ మీద కవర్తో పెట్టేసేది, లక్ష్మి ఇంక పిల్లలకు పెట్టు అని. అట్లాగా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళ ఆయన ఉద్యోగం ఉండేదండి, తాగడం తప్ప ఇంకే ఉద్యోగం లేదు.
ఎక్స్క్యూజ్ మీ మేడం, తాగుబోతు అనొద్దు, ట్యాక్స్ పేయర్ అనండి.
Tax payers?
వాడికి ఎక్కడి నుంచి డబ్బులు వచ్చేవో నాకు ఈ రోజు కూడా అర్థం కాదు. ఇంత వయసు వచ్చాక ప్రతిరోజు ఉదయాన్నే ఆన్ అయిపోయేవాడు. ఆన్ అవ్వడం అన్న మాట అక్కడి నుంచే నాకు అర్థమైంది. పొద్దుట నే బయట అందరూ కలిసి మా మాట్లాడుకుంటూ ఉండటం ఇవన్నీ ఇప్పట్లాగా గిరిగీసుకున్న సమాధులు కావు. తెల్లవారి తలుపు తీసుకుని బయటకు వెళ్ళేసరికి గుమ్మంలో, ఎదురింటి గుమ్మంలో కూర్చొని కనిపించేవాడు ఎవడైనా ఉంటే మా అమ్మ వెంటనే అడిగేది, ఏమిరా ఇవాళ పనిలోకి వెళ్ళలేదు ఏంటి అని. ఈవిడికి ఎందుకు మా నాన్న అనేవాడు, నీకెందుకే అనేవాడు. మనుషులం కావటండి, ఆ మాత్రం కనుక్కోవద్దు అనేది.
అంతే కదా మరి, చుట్టూ ఉన్నాయన్నీ మనం కలిగించుకోవాలి.
ఈవిడ ఆడ పెదరాయుడు, అన్ని విషయాలు ఈవిడికి కావాలి, అందరి తగువులు మన దగ్గరికి రావాలి. ఆవిడ పోయాక నాకు తగులుకున్నాయి అవి. చిన్న విషయం వచ్చేసరికల్లా ఏమిరా పనికి వెళ్ళలేదా అని అడిగేది ఈవిడ. అమ్మగారు వెళ్ళిపోతానండి అంటే, ఏంట్రా అప్పుడు కాఫీ తాగి ఆన్ అయిపోయినట్టున్నావు అని అడిగేది ఈవిడ. కాఫీ అనేది కోడ్ వర్డ్, కాఫీ తాగి ఆన్ అయిపోయినట్టున్నావు అనేది. అంటే వాడు ఇలాగా ఇప్పుడు నేను తీసుకున్నాను మరి చూడలేరు మీరు, ఇలాగ ఇలాగని పనిలోకి వెళ్ళిపోతుందిలేమా వెళ్ళిపోయేవాడు అనమాట. ఆ తర్వాత సాయంత్రం వచ్చేటప్పటికి మళ్ళీ అదే అరుగు మీద కూర్చొని ఆడేదో చుక్కల్లో చూస్తూ కూర్చునేవాడు వాడు. ఎవడు? ఈ నలుగురు పిల్లల తండ్రి అనమాట. ఏమిరా పని అయిపోయిందా అని అడిగేది. ఈవిడికి అవసరమా పని అయిపోయిందా అని సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకొని బయటికి వెళ్ళేది, వాడు కనబడేవాడు. పని అయిపోయిందా అని అంటే, పనిలోకి వెళ్ళినానమ్మా వచ్చాను ఇప్పుడే అనేవాడు. ఇంకా మిగిలిపోయిందన్నమాట సినిమా. లోపలికి వచ్చేది. కొంతసేపు అయిన తర్వాత పెద్ద పెద్ద కేకలు, తన్నులు, దెబ్బలాటలతో సౌండ్ వచ్చేది.
వీడు కొట్టేవాడండి, మామూలు కొట్టేవాడు కాదు, ఆ ఆడ మనిషిని కొట్టేవాడు, అలా లక్ష్మి అని వాడి భార్యని కొట్టేవాడు. ఈవిడ శాపనార్థాలు వాడు కొట్టడంతో మన గందరగోళం నెలకొని ఉంటుంది, ఏం అర్థం కాదు. ఆ తర్వాత సీన్ ఏంటంటే మా ఇంట్లో తలుపు కొట్టేసి ఆవిడ వచ్చేసింది. అమ్మ లక్ష్మమ్మ గారు మాకు చూడండి ముష్టిగాండడు కొట్టేస్తున్నాడు, చంపేస్తున్నాడు, నా పిల్లలకి తల్లి లేకుండా చేసేస్తున్నాడు అని ఏడ్చుకుంటూ వచ్చేది. ఈవిడ చేస్తున్న పని వదిలేసి వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ కుర్చీలో కూర్చుండిపోయేది అంతే పెదరాయుడు అనమాట. కూర్చుండిపోయి ఏమిరా ఎందుకు కొడుతున్నావురా అని అంటే వాడు అప్పటికే ఫుల్గా ఉండేవాడు అనమాట, ఇంకా నిలబడితే పడిపోతాడు అన్నట్టు ఉండేవాడు. నేను కొట్టలేదంటే కొట్టలేదు, కొట్టలేదురా నీ పాడిగట్ట, నువ్వు కొట్టలేదురా ముష్టిమాయ గట్ట, నువ్వు కొట్టలేదా, సెమ్మాద్రి అప్పమాన మీద ఒట్టేయి, సెమ్మాద్రి అప్పాన మీద కాదు మీ నాన్న మీద ఒట్టు, నేను నిన్ను కొట్టలేదా
Acho chango eh.
అంటే నువ్వు నన్ను ప్రాణాలు పోయిలా కొట్టావు, నేను మీ అమ్మ మీద కొట్టు అనేది అనేది. ఒకళ్ళనొకళ్ళు అలా మాట్లాడుకుని తిట్టుకునేవారు. మళ్ళీ కొట్టడానికి వాడు ఏంటే పేలుతున్నావు అని ఇలాగ ఎత్తివాడు. ఇలాగా ఎత్తేసరికి మా అమ్మ ఎవరెవరే ఇక్కడే కూర్చుని ఎందుకురా దాని మీద చెయ్యెత్తున్నావు అనేది. చెయ్యెత్తున్నా అంటే అమ్మ తప్పు అయిపోయిందమ్మ అని ఇలా పెట్టేవాడు. అమ్మ తప్పు అయిపోయిందమ్మా మీకు నమస్కారం అనేవాడు. నమస్కారం అంటే ఇలా పెట్టడానికి కూడా వాడి కంట్రోల్లో లేదు, ఇలా పెట్టేవాడు. తప్పు అయిపోయిందమ్మా మీకు నమస్కారం అనేవాడు. నమస్కారం అంటే సర్లే నిలబడితే పడిపోయేలాగున్నావు, ఏం వీడు ఎక్కడ పడుకుని వస్తాడు ఉదయం వస్తాడులేవే నువ్వు ఇంటికి వెళ్ళు అనేది. అని అంటే నేను ఇంటికి వెళ్తే ఎరగదాన్ని వస్తాడు, అమ్మో నేను ఇంటికి వెళ్ళను, నేను ఇవాళ మీ పంచలోనే పడుకుంటున్నాను అనేది. పంచలో పడుకునే పని నీకంటే వరండాలో పడుకో అనేది. వాడిని అరే బయటికి వెళ్ళి పడుకో నువ్వు అని అంటే మీరు మొగుడు పెళ్ళాలని ఎడదీసేతాను, ఈ పాపము మీకు ఊరికే వదలదని వాడు. ఒరే నువ్వేంట్రా నాకు శాపనార్థాలు పెడుతున్నా అంటే అలాగన్నాను అమ్మగారు, తాగి ఉన్నాను కాబట్టి అలాగా అన్నాను అంతే, ఇంకేం అనుకోకండి నమస్కారం అనేవాడు. మళ్ళీ అటు నుంచి ఇటు
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
బయటికి వెళ్ళి కూర్చునేవాడండి. కూర్చుని ఇది అనేది వీడికి మెతుకు కూడా పెట్టక తెల్లారే వరకు అని వీడు వెళ్ళిపోయేది లోపలికి. ఇదిగో నీ పిల్లలకి మీకు తినండి అని చెప్పేసి ఏవో తిని భోజనం ఇచ్చేది. పిల్లలు అది కూర్చొని బాకట్లో కూర్చొని భోజనం చేసేవారు. చేసిన తర్వాత అందులో ఇంకొంచెం అన్నం ఉంచి మరి కొంచెం మజ్జిగ వేస్తారమ్మా అని మజ్జిగ వేయించి, అమ్మ కొద్ది బయటికి వెళ్తున్నా అనేది. దేనికే అంటే కంచాలు కడిగి వస్తానని చెప్పి ఈవిడికి వెళ్ళి వాడికి మజ్జిగ తాగించేది. మజ్జిగ తాగిస్తే తిరిగిపోద్ది కదా.
అంటే నేను మజ్జిగ తాగనంటే తాగనని చెప్పి వాడు అటునుంచి ఇటు ఇటు నుంచి అటు నానా చెత్త చేసేవాడు. మొత్తానికి మజ్జిగ తాగించి దీని పవిడి చెంగుతో వాడు మూతి తుడిచి మంచినీళ్ళు పట్టి అక్కడేమో ఆ ఏ పళ్ళెం అయితే ఈవిడిచ్చిందో ఆ పళ్ళెం వాడు తల కింద పెట్టి పడుకోమని అరుగు మీద. మా అయ్య ఇటు తిరిగావనుకో కింద పడిపోతావు రోడ్డు మీద,
పాపం అరుగులుండే కదా.
అదే రోడ్డు మీద పడిపోతావు, కాలువలో పడిపోయాను అనుకో మురికి నీళ్ళు తాగేతావు
సావమని చెప్పు.
చి చి చి.
అని మాట్లాడుతుంటే ఈవిడ వెళ్ళేది. ఏమే అన్నం పెట్టి కంచం తల కింద పెట్టావా, సరేలే అని చెప్పి వాడిని కూడా వచ్చి ఇక్కడ పడుకోమను ఆయన అంటే వాడు నాకు అర్హత లేదు అమ్మగారు, సగం విరిగేది అప్పటికి, నాకు అర్హత లేదు అమ్మగారు, నేను తమరి ఇంటికి రావడానికి అర్హత లేదు.
నువ్వు దండం పెట్టకపోయినా పర్వాలేదు.
ఈవిడికి నవ్వు కోపం రెండు వచ్చేవి. పెట్టకపోయినా పర్వాలేదు, నేను అర్హత లేదు నాకు, నాకు తిండి పెట్టకపోయినా పర్వాలేదు, లక్ష్మమ్మ గారి ఇల్లు అక్కడ దేవాలయము, నేను రావడానికి అర్హత లేదు, నాలాంటి రాచ సాధవ చచ్చిపోవాలా, నాకేటేనైనా బాగుండు అని వాడనివాడు. ఇదేమో మా అయ్యను బలానకు మా అయ్య, నీ వల్లే కదా మా అయ్య నేను ఉన్నాను, నువ్వేటలా కనుకు రా అమ్మగారు పడుకోమంటాను అనేది. అంటే ఎవ్వులు పడుకోమన్నా నాకు అర్హత లేదు, మళ్ళీ ఇది మళ్ళీ అర్హత లేదు, ఏడు చేస్తాము లక్ష్మి నీ మాయ చచ్చిపోయాడు అనుకో, అలాగనకు మా అయ్య నువ్వే నా ప్రాణము, ఎవరు అనకుండా ఉంటారా, ఈ రోజుల్లో ఎవడమ్మా తాకుండా ఉన్నాడు, మరి ఎందుకు వచ్చిందండి? అలా కాదు ఎందుకు వచ్చింది మరి? ఎవడైనా మగోడు అన్నాడు తాకుండా ఉన్నాడా? ఎవడైనా తాగుతాడు, ఏ తప్పేం చేశాడా మా మాయ? ఎవ్వులు చెయ్యని తప్పు చేసావు మాయ, నువ్వు తాగొచ్చినావు, నీ పెళ్ళాన్ని కాబట్టి తన్నినావు, ఏ తప్పు అంటే అప్పుడు మా అమ్మ ఏమైనట్టు
అదే మరి.
ఆవిడ నవ్వుతుండేది. సరే మీ తగువ అయిపోయింది కదా ఇంకింటికి వెళ్ళి పడుకోండి అని. అంటే అలా కాదమ్మా, నాకు అర్థమైంది లేవే, ఇంటికి వెళ్ళి పడుకో.
నాకు అర్థం కాలేదు సార్.
మా మాయ కాకపోతే ఎవరు కొడతారు నన్ను, నన్ను ఇంకెవరేం కొడతారు, మా మాయ చెప్తాడు ఏంటి అంటే సీరేస్తాను అంటాడు వాడు. అంతా అయిపోయిన తర్వాత పా ఇంటికి వెళ్ళి పడుకో, దుప్పటి ఉంది కదా పిల్లలకు కప్పు, వాడు ఒకటే దుప్పటి, పిల్లలకు కప్పు, పర్లేదులే నేను ఒక రౌండ్ వేసుకుని ఆన్ అయిపోయి వచ్చేస్తాను మళ్ళీ ఇంకా.
మళ్ళీ
అంటే మాయ వచ్చినప్పుడు ఒక బజ్జీ ఏదైనా తెచ్చుకో, కొద్దిగా అన్నం ఉంది అందులో మజ్జిగ వేసి పెడతానులే, లక్ష్మమ్మ గారు మజ్జిగ ఇస్తారు అని అంటే అదే కన్ఫర్మేషన్ మొత్తం
ఓకే.
మళ్ళీ కన్ఫర్మేషన్.
అన్నీ. నేను ఎప్పుడు ఏడవకూడదు అలాగా, నువ్వు కళ్ళ నీళ్ళు పెట్టుకుంటే నాకు బాధ వచ్చేస్తుందా, ఏదేమైనా సరే నువ్వు ఏడవకూడదు, నేను నీ బాగా చూసుకుంటున్నాను
బాగా చూసుకో
అనేసి ఏకం వచ్చి మా అయ్యా అక్కడికి ఇక్కడికి వెళ్ళకు, సైడ్ కాలువలు పడిపోతావు సైడ్ కాలంలో పడిపోతావు, పడిపోను మనకో బొర్రా గట్టి పగిలిపోద్ది, జాగ్రత్త వచ్చి అని దాని కొడుకుని పిలిచి మీ నాన్నతోనే వెళ్ళరా, వీళ్ళు జాగ్రత్త పట్టుకొచ్చి అంటే వీళ్ళకి పది రూపాయలు ఇయ్యే అలాగ ఆన్ అయిపోయి వచ్చేతను అనేవాడు. అనేసి వచ్చేస్తాడు అనమాట. ఇంకా ఆ అమ్మగారు లక్ష్మమ్మ గారు, మీలాంటి వాళ్ళు ఉండబట్టి మాలాంటి వాళ్ళు బతుకులు నడుస్తున్నాయి, మేము ఎన్ని తప్పులు చేసినా మీరు మమ్మల్ని ఏటంటే మీరు మాకు దేమత,
Thank you.
ఎన్ని తప్పులు చేసినా మీరు మాకు దేమతలాంటారు, మీకు నమస్కారం. ఇదేంటో అర్థం కాదు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
వెంటనే ఈవిడ కూడా అనేదనమాట, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళి పడుకోండి,
Okay bye.
మళ్ళీ రాత్రిపూట వాడు కొట్టాడని వచ్చావా నీకు నేను తంతాననేది, మళ్ళీ రాత్రిపూట వాడు కొట్టాడని వచ్చావా నీకు నేను తంతాననేది. అలాగేలేండి అమ్మా రానులేండి, ఒకవేళ వచ్చినా రేపు వస్తాను, మళ్ళా ఏ రోజు కాదు ఫ్రెష్ ఇష్యూ.
ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్.
ఎవలమ్మ ఈ రోజుల్లో తనకంటున్నారు, ఎవలమ్మ తాకంటున్నారు, మీలాంటి తల్లి చల్లగా ఉండాలి కానీ మాకేటమ్మా. మా అయ్యా ఒక రౌండ్ వేసుకుని ఆన్ అయిపోయి
ఆల్రెడీ ఆనే, మళ్ళీ ఆన్.
అంటే అలాగేనే నువ్వు దేమతలాంటి పెళ్ళనివే, నిన్నిచ్చి పెళ్లి చేసిన లక్ష్మమ్మ గారు నాకు దేమత, తెల్లారొచ్చి మీ కాలు మీద పడతాను, ఇప్పుడు ఆన్ అయిపోయి వచ్చేతను అని వెళ్ళిపోయాడు.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఆవిడ చక్కగా వెళ్ళిపోయేది. ఆవిడ వెళ్ళినప్పుడు మా అమ్మ ఏం చేసేది అంటే మిగిలిన అన్నం కొంచెం మజ్జిగాను ఒక ఉల్లిపాయ ఆవకాయ వేసి ఇచ్చేసేది, అప్పడమును వేసి ఇచ్చేసి వెళ్ళి తినేసి పడుకొని వెళ్ళండి రాత్రి పగలటే గోలాని. అప్పటికి టైం ఎంత అంటే తొమ్మిదిన్నర. అంటే ఇవన్నీ అయ్యేటప్పటికి తొమ్మిదిన్నరకే వాళ్ళకి రాత్రి అయిపోయింది, భోజనాలు అయిపోయి, ఎదిరింటి అరుగు మీద పడక అయిపోయింది, సైడ్ కాలువలో పడిపోవడం అయిపోయింది, తర్వాత ఏంటంటే అయిపోయింది, తల కింద కంచం పెట్టడం అయిపోయింది, సెటిల్మెంట్స్ అయిపోయాయి.
రాత్రి అయిపోయింది. మళ్ళీ వెళ్ళటం కూడా
అంచేత ఇలాంటి విచిత్రాలైనటువంటి సంఘటనలన్నీ కూడా నా చుట్టూ జరుగుతూనే ఉండేవండి. ఇది వారానికి కనీసం రెండు రోజులు అయ్యేదండి. అటువంటి పద్ధతుల్లో మా ఇంట్లో వాళ్ళు కూడా అందరితోటి కలిసిమెలిసి అందరితోటి ఒక పద్ధతిలోనే ఉండేవారు. అందుకే మా అమ్మ సిక్ అయినప్పుడు, రెండు సంవత్సరాలు ఆవిడ సిక్ అయినప్పుడు బంధువులు అంతవరకు తిన్న బంధువులు పట్టించుకోలేదు, కానీ వీళ్ళందరూ నాకు తోడున్నారు.
చుట్టుపక్కల వాళ్ళు, నైబర్స్.
తెల్లారు లేచేటప్పటికి అడిగేవారు, అమ్మ అమ్మకి ఎలాగుంది, ఇవాళ కూడా బాగాలేదా? నేను అర్ధరాత్రి మూడు గంటలప్పుడు డాక్టర్ దగ్గరికి బయలుదేరి పరిగెడుతుంటే వాళ్ళు వచ్చి మేము ఉంటాంలే అమ్మ నువ్వు వెళ్ళి పిలుచుకొని రా అట్లా కదా. వాళ్ళు కూడా నాకు అలాగే తోడై ఉండేవారు.
అది అటువంటివి ఎట్లా మర్చిపోతాం?
అంటే ఆ రోజుల్లో ఉన్న అభిమానాలు అరమరికలు లేనివి.
అంటే మనం ఇంత మన ఇదే వాకిట్లో మనం ఉన్నాము ఇన్ని సంవత్సరాలు, ఇదే తిండి తిన్నాము, ఆవిడ చేత్తోనే తిన్నాము, అక్కడే ఉన్నాము, వాళ్ళు మాకేం సర్వెంట్లు కారు, ఏమీ కారు, అంతే. ఎటువంటి అరమరికలు లేని విచిత్రమైన స్నేహాలు ఎక్కడ దొరుకుతాయండి? ఇప్పుడు అన్నీ కూడా డెకరేటివ్ పీసుల్లాగా ఉంటాయి, చూడ్డానికి పనికొస్తాయి, వాడడానికి పనికిరావు. అంచేత మోసాలు, మోసమని కాదు కానీ ఒక రకమైన కపటం ఎక్కువ అలవాటు అయిపోయింది. ఆ తర్వాత ఆపర్చునిస్ట్ మెంటాలిటీ ఎక్కువైపోయింది, అవకాశవాదం. వాళ్ళకి ఎంత అవసరం మనకి ఎంత అవసరం, ఇష్టం ఉండి ఉంటారు, కష్టం అయితే పోతారు అన్నట్టు, వీళ్ళు పోతే ఇంకోళ్ళు అన్నట్టు, అలా వింత వింతగా ఉన్నారు. వాటిని డైజెస్ట్ చేసుకోవడానికి నాకు ఇంకా ఐదేళ్ళైనా మైండ్ ఇంకా వెనక్కి వెళ్ళలేదు, నాకు సెటిల్ కాలేదు, ఇంకా ఉత్తరాంధ్ర చుట్టూ తిరుగుతూ ఉంది. సో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే then bye bye.
అన్నిటికంటే ఇది బాగుంది. ఇంత మంచి వీడియో మాకు చెప్పినందుకు మీకు కూడా నమస్కారం. ఆ నమస్కారం ఎందుకో ఎవరికో. ఇక ఈ వీడియో కూడా మీ అందరికీ బాగా నవ్వించింది, నచ్చుతుందని, అలాగే లైక్ చేయవలసిందిగా
నచ్చుతుందని లైక్ చేయాలి. అలాగే మీ లైక్స్తోనూ మీ సబ్స్క్రిప్షన్స్తోనూ మన ఛానల్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం.
మేము కూడా.